మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారి శ్రేష్టమైన నామంలో మీ అందరికీ నా హృదయపూర్వకమైన వందనాలు, స్తోత్రం. అందరికీ వందనాలు. లూకాసు వర్తమానం ఇరవై రెండవ అధ్యాయం ముప్పై ఒకటవ వచనం నేను చదువుతాను, చూడండి. సీమోను సీమోను, ఇదిగో సాతాను మిమ్మును పట్టి గోధుమల వలె జల్లించుటకు మిమ్మును కోరుకొనును గాని నీ నమ్మిక తప్పిపోకుండునట్లు నేను నీ కొరకు వేడుకొంటిని. నీ మనస్సు తిరిగిన తరువాత నీ సహోదరులను స్థిరపరచుమని చెప్పెను. నజరేయుడైన యేసయ్య కృపాసత్య సంపూర్ణుడుగా శరీరధారిగా ఈ భూమి మీద జీవిస్తూ ఉన్న రోజుల్లో ఓ పన్నెండు మందిని శిష్యుల్ని ఏర్పరుచుకున్నారు. అపోస్తులు అని పేరు పెట్టారు. వారి ద్వారా పరిచర్య చేయించిన పరిస్థితులు బైబిల్లో చక్కగా వ్రాయబడి ఉండడం మనం గమనించగలం. వారి వ్యక్తిగత జీవితాన్ని యేసు ప్రభువారు క్షుణ్ణంగా ఎరిగి ఈ మాటలో తెలియజేస్తున్నట్లుగా మనం గమనించగలం. సీమోను సీమోను, సాతాను నిన్ను మిమ్మల్ని పట్టి గోధుమల వలె జల్లించుటకు మిమ్మును కోరుకొనును. ఆ మాట చూడండి, మిమ్మును మిమ్మును అనే మాట గమనించింది ఇక్కడ. నిన్ను కాదు, మిమ్మును పట్టి గోధుమల వలె జల్లించుటకు మిమ్మును కోరుకొన్నది. సాతానుగాడు వారిని పట్టి గోధుమల వలె జల్లించాలని కోరుకున్నాడు. వారి వ్యక్తిగత జీవితం పాడు చేయాలని, నాశనం చేయాలని, దేవునికి దూరస్తులుగా సేవలో నుంచి దూరస్తులుగా చేయాలని వాడు ఎంతో తపన పడ్డాడు, ప్రయత్నాలు కూడా చేశాడు. అయితే యేసు ప్రభు వారు ఏం చేశారంటే, ఆ మాట గమనించండి, నీ నమ్మిక తప్పిపోకుండున్నట్లు. నీ నమ్మిక, యేసు ప్రభు ఎప్పుడైతే పిలిచారో ఆ పిలుపుకు లోబడి ఏ నమ్మకముతో అయితే ఆయన్ని వెంబడించారో, ఏ నమ్మకముతో అయితే ఆయన్ని అనుసరించారో, ఏ నమ్మకముతో ఆయన్ని పిలిచినప్పుడు లోబడి రాగలిగిన స్థితి ఉందో ఆ నమ్మిక తప్పిపోకుండునట్లు యేసు ప్రభు వారు ఏం చేశారంటే వారి కోసం వేడుకున్నాడు. ఎందుకు వేడుకున్నారు అని అంటే, వారి మనస్సు తిరగాలి అని, వారి మనస్సు స్థిరపరచబడాలి అని, వారి మనస్సు దృఢపరచబడాలి అని. వారు దృఢపరచబడ్డమే కాకుండా వారి సహోదరులను కూడా దృఢపరచాలి అని, స్థిరపరచాలి అని యేసు ప్రభువారు వారి కోసం విజ్ఞాపన చేసినట్లుగా, వేడుకొన్నట్లుగా అక్కడ వ్రాయబడిన మాటల్ని మనం గమనించగలం. ప్రియమైన వాళ్ళారా, నీ నమ్మిక తప్పిపోకుండున్నట్లు అనే మాట చాలా జాగ్రత్తగా గమనించండి. యేసు ప్రభు ఎప్పుడైతే వారిని పిలిచాడో లేదా మనల్ని పిలిచాడో, మన జీవితంలో ఒక నమ్మకం అనేది ఆయన కలుగు చేశాడు. అర్థమవుతుందా? యేసు ప్రభు నేను ఎప్పుడైతే నమ్మానో, మీరు ఎప్పుడైతే నమ్మారో ఒక నమ్మకం కలుగు చేశాడు. నేను మిమ్మల్ని రక్షిస్తాను, లేదా నిత్య జీవాన్ని ప్రసాదిస్తాను, లేదా పరలోక రాజ్యంలో మిమ్మల్ని చేరుస్తాను, నరకంలో నుంచి తప్పిస్తాను అనే మాటలు ప్రభు మనకు వినిపించాడు ఎవరో ఒకరి ద్వారా. అది టీవీలో విన్నావో, లేదా ఆ సేవకుల ద్వారా విన్నావో, లేకపోతే నీతో ప్రభు మాట్లాడాడో, లేదా బైబిల్ చదువుతుండగా మాట్లాడో నాకైతే తెలియదు. ఎప్పుడైతే ప్రభువు నీతో మాట్లాడాడో, ఎప్పుడైతే ప్రభు నిన్ను పిలిచాడో, ఆ పిలుపులోనే ఒక నమ్మకం అనేది ఆయన కలుగు చేశాడు. ఒక నమ్మకం అనేది మన గుండెల్లో ఉంచాడు, మన మనస్సుల్లో ఉంచాడు. అందుకని అంటాడు, నీ నమ్మిక తప్పిపోకుండునట్లు. ఏ నమ్మకమైతే నువ్వు పెట్టుకున్నావో, ఏ విశ్వాసమైతే నువ్వు పెట్టుకున్నావో అది తప్పిపోకుండా ఉండేటట్లుగా. బాగా గమనించండి, నమ్మకం అనేది, విశ్వాసం అనేది దేవుడు మన జీవితాలకు అనుగ్రహించాడు. ప్రియమైన వారలారా, దేవుని ద్వారా దయచేయబడిన ఆ నమ్మకం లేదా దేవుని ద్వారా అనుగ్రహించబడిన ఆ విశ్వాసము అనేది మన జీవితంలో ఏ సమయంలోనైనా సరే ఏమన్నా మనల్ని విడిచిపోకూడదు, మనల్ని విడిచిపోకూడదు, ఎప్పుడు కూడా విడిచిపోకూడదు. దేవుని ద్వారా మనకు కలిగిన నమ్మకం, దేవుని ద్వారా మనకు కలిగిన విశ్వాసం అనేది మనలో నుంచి ఎప్పుడు బయలు వెడలిపోకూడదు. అది అలాగే ఉండగలగాలి. ఆ విశ్వాసం కాపాడుకొనగలిగేటట్లుగా నువ్వేం చేయాలయ్యా అంటే పోరాడగలగాలి, ప్రార్థన చేయగలిగిన ఆ స్థితిలోనికి రాగలగాలి. అట్టి కృప ప్రభు ప్రసాదించును గాక. బైబిల్లో మీకు చూపిస్తాను చూడండి, యూదా పత్రిక మొదటి అధ్యాయం ఆ మూడో వచనం గమనించండి. ప్రియులారా, మనకందరికీ కలిగడు రక్షణ గూర్చి మీకు వ్రాయవలనని విశేషాసక్తి గలవాడనై ప్రయత్నపడుచుండగా పరిశుద్ధులకు ఒక్కసారి అప్పగింపబడిన బోధ నిమిత్తము మీరు పోరాడవలని మిమ్మల్ని వేడుకొనుచు మీకు వ్రాయవలసి వచ్చెను. బాగా గమనించండి, ఆయన ఎయిము, ఆయన థీము లేదా ఆయన ఉద్దేశం ఏంటంటే మనందరికీ కలిగడు రక్షణ గూర్చి వ్రాయాలని విశేషాసక్తి కలిగిన వాడై ఉన్నాడు. ఆయన పత్రిక రాయడం ప్రారంభించాడు. ఏమని వ్రాయాలని, ఎందుకు వ్రాయాలని, ఏ విషయమై చెప్పాలని ఆయన ప్రారంభించాడంటే మనందరికీ కలిగడు రక్షణను గూర్చి మీకు వ్రాయవని విశేషాసక్తి గలవాడనై నేను ప్రయత్నం చేస్తా ఉన్నా. ప్రయత్నం చేస్తూ ఉంటే పరిశుద్ధాత్ముడు ఆయన్ని ప్రేరేపించాడు. ఏమని తెలిసిన, పరిశుద్ధులకు ఒక్కసారే అప్పగింపబడిన బోధ నిమిత్తము. ఆ మాట దగ్గర మీరు ఇంగ్లీష్లో చూస్తే ఫెయిత్ అనే మాట ఉంటుంది, లేదా ఆ వాడుక భాష బైబిల్ అని చెప్తుంటాను కదండి. ఆ వాడుక భాషలో కూడా మీరు గమనించగలిగితే ప్రియమైన వారులారా, విశ్వాస సత్యాల నిమిత్తము. ఒక సేవకుని ద్వారా దేవుడు మనకేం చేస్తాడంటే విశ్వాస సత్యాలు నేర్పుతాడు. నువ్వు బైబిల్ చదువుతూ ఉండగా విశ్వాస సత్యాలు నేర్పుతాడు ఒకరి ద్వారా, లేదా నువ్వు తెలుసుకోవడం ద్వారా విశ్వాస సత్యాలు నేర్పిస్తాడు. నీకు అవసరమైన విశ్వాస సత్యం నీకు బోధిస్తాడు, నీకు నేర్పుతాడు. ఎప్పుడైతే అవి నేర్చుకుంటావో వాటి నిమిత్తం పోరాడాలి. వాటి నిమిత్తం మీరు పోరాడవలని మిమ్మల్ని వేడుకొనుచు మీకు వ్రాయవలసి వచ్చెను. హల్లెలూయా.
కనుక ప్రియమైన వాళ్ళరా, ఆయన గారు చూడండి ఎంత స్పష్టంగా తెలియజేస్తా ఉన్నాడు. నేను రాయాలి అనుకున్నది ఒకటి, నేను చెప్పాలి అనుకున్నది ఒకటి అయితే, పరిశుద్ధాత్ముడు ఏం చేశాడు అంటే పరిశుద్ధులకు అప్పగింపబడిన ఒకే బోధ నిమిత్తం, ఒకే విశ్వాసము నిమిత్తం, నాలో విశ్వాసం పెట్టింది ఆయనే, మీలో విశ్వాసం పెట్టింది ఆయనే, లోకంలో నాడి ఆడుతూ బ్రతుకుతున్న ప్రతి ఒక్కరిలో విశ్వాసం పెట్టింది, విశ్వాసం ఇచ్చింది, విశ్వాసం దయచేసింది ఎవరు? నజరేయుడైన యేసయ్య. ఆ విశ్వాసము నిమిత్తం మనం ఏం చేయగలగాలి అంటే పోరాడగలిగిన స్థితిలోనికి రాగలగాలి. నాలో విశ్వాసం ఇంకను అధికము కావాలి, నాలో విశ్వాసం అంతకంతకు వృద్ధి పొందాలి, నాలో ఉన్న విశ్వాసం నేను కోల్పోకూడదు, నాలో ఉన్న విశ్వాసం లో నుండి నేను తొట్టిల్లిపోకూడదు, నాలో ఉన్న విశ్వాసం నేను పోగొట్టుకోకూడదు అని ఆ విశ్వాసం నిమిత్తం నువ్వు పోరాడగలిగిన స్థితిలోనికి రాగలగాలి. అందుకనే దేవుని వాక్యములో కూడా మనం గమనించగలిగితే ప్రియమైన వర్లరా, పేతురు మొదటి పత్రిక మొదటి అధ్యాయం ఏడో వచనం గమనించండి. పేతురు మొదటి పత్రిక మొదటి అధ్యాయం ఏడో వచనం, నశించిపోవు సువర్ణం అగ్ని పరీక్ష వలన శుద్ధపరచబడుచున్నది కదా, దానికంటే అమూల్యమైన మీ విశ్వాసము ఈ శోధనల చేత పరీక్షకు నిలిచినదై యేసుక్రీస్తు ప్రత్యక్షమైనప్పుడు మీకు మెప్పును మహిమను ఘనతయు కలుగుటకు కారణమగును. బాగా గమనించండి, తల పైకెత్తండి. బంగారం మనందరికీ బాగా పరిచయం. సువర్ణం నీ చేతిలోకి వచ్చేసరికి, నువ్వు పెట్టుకోగలిగే ఆ స్థితిలోకి వచ్చేసరికి అవి ఎన్నిసార్లు అగ్ని చేత శోధించబడుతుంది. డైరెక్ట్గా నీ దగ్గరికి వచ్చేస్తుంది బంగారం, ముడి సరుకు దొరుకుతుంది, మట్టి చెత్త చెదరం కలిపిన ఒక గని దొరుకుతుంది, బంగారు గని దొరుకుతుంది. ఆ అది తీసుకొని వచ్చి ఆ కొలిమి కొలిమిలో పెట్టి ఏమన్నా ఆ వేడి చేసి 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 ఏమండి ఆ బంగారాన్ని పక్కకు తీస్తారు. ఆ తర్వాత అది మేలిమి బంగారంగా మారాలనుకుంటే, లేదా ఇప్పుడు అంటారే ట్వంటీ ఫోర్ క్యారెట్ లేదా ట్వంటీ టూ క్యారెట్ అంటారే, అలా మారాలనుకున్నప్పుడు ఇంకా ఎంతగా అగ్ని చేత శోధించబడుతుంది, అగ్ని చేత పరీక్షించబడుతూ ఉందో, ఆ మంటకి లేదా ఆ వేడికి లేదా ఆ సెగకి అది తట్టుకొని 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 అందులో ఉన్న మలినం మస్టు చెత్త చెదరం అంతా ఎప్పుడైతే పోతూ ఉందో ఏమంటే ఆ బంగారం తయారు చేసే వ్యక్తి ఉంటాడే, తన రూపం అక్కడ కనిపిస్తుంది, ఆయన రూపం కనిపిస్తుంది. ఎప్పుడైతే కనిపిస్తుందో అప్పుడు ఆ బంగారం తీసి పక్కన పెట్టి దానికి పేరు పెడతాడు, ఇరవై రెండు, ఇరవై నాలుగు లేకపోతే ముప్పై నాలుగు అని.
అర్థమవుతుందా? చూడండి, అది ఏ బంగారం అంట? బాగా గమనించండి, ఆ వాక్యం గమనించండి. నశించిపోయే ఒక రోజున ఏమవుతుంది? అది నశించిపోయేదే. అంత కష్టపడి, అంత ప్రయాసపడి భూమిలో నుంచి తీసి, దాన్ని అంతగా వేడి చేసి, దాన్ని అంతగా శుద్ధి చేసి, దాన్ని అంతగా మలినం చెత్త చెదారం తీసివేసినప్పటికీ, ఇరవై నాలుగు క్యారెట్ అని చెప్పినప్పటికీ, ఎంతో విలువ కలిగినది అని చెప్పినప్పటికీ, అనుకున్నప్పటికీ అది ఎలాంటిదయ్యా అంటే నశించి, చెప్పండి, నశించి పోయేది. నశించి ఒక రోజున నశించిపోయేది. నశి ఒక రోజున ఎందుకు పనికి రాకుండా పోయేది. ఒక రోజున ఉపయోగానికి రాకుండా పోయేది. ఆ సువర్ణానికి అంత అగ్ని పరీక్ష కావలసి వచ్చినప్పుడు అక్కడ రామైన మాట చూడండి, మీ ఏ విశ్వాసం అది? అమూల్యమైన విశ్వాసము. యేసయ్యకి మహిమ కలుగును గాక. ఏ విశ్వాసం అండి అది? దేవుడు నీకు నాకు అనుగ్రహించిన విశ్వాసం ఏందయ్యా అంటే అమూల్యమైనది, వెల కట్టలేనిది, విలువ ఇవ్వలేనిది, ఇది ఇంత అని చెప్పలేనిది. బంగారాన్ని కొనుక్కోండి, విలువ ఉంటుంది, ఇంత అని వెల కట్టగలం. అయితే దేవుడు నీలో నాలో ఉంచిన ఆ విశ్వాసం ఎలాంటిది అంటే అమూల్యమైనది. ఆ అమూల్యమైన విశ్వాసం ఇప్పుడు చూడండి, ఆ శోధనల చేత, శోధనలు వస్తాయా రావా? నశించిపోయే సువర్ణానికే అన్ని అగ్ని పరీక్షలు అవసరమైనప్పుడు ఏమండి, ఇది నశించిపోనిది అమూల్యమైన విశ్వాసం. శోధనల చేత శోధనలు వస్తాయి, తప్పకుండా వస్తాయి, రావు అని ఎక్కడ లేదు బైబిల్లో. మీకు శోధనలు రావు అని ఎవడన్నా చెప్తే వాడు అంత దుర్మార్గుడు ఇంకొకడు ఉండడు అనుకోండి. అర్థమవుతుందా? యేసు ప్రభు నమ్మితే శోధనలు రావు, యేసు ప్రభు నమ్మితే బాధలు రావు అని ఎవడైనా మీతో చెప్తే అంత అబద్ధికుడు ఇంకొకడు ఉండడు, భూమి మీద ఇంకొకడు ఉండడు. అలాంటిది గుర్తుపెట్టుకుని ప్రియమైన వాళ్ళ, బైబిల్లో రాయబడిన మాట గమనించండి. నశించిపోయే సువర్ణానికే అంత అగ్ని పరీక్ష అవసరమైతే అమూల్యమైన మీ విశ్వాసం శోధనల చేత, ఆ తర్వాత పరీక్షకు, దానికి శోధనలు వస్తానే ఉంటాయి. అమూల్యమైన విశ్వాసానికి శోధనలు వస్తానే ఉంటాయి, వస్తానే ఉంటాయి, వస్తానే ఉంటాయి. ఏమండి, ఒకటి వస్తుంది, పోతుంది. ఇది పొయ్యేలోపే ఇంకొకటి ఎదురవుతూ ఉంటుంది. ఇంకొకటి ఇదిగో నేను నేను కాసుకుని ఉన్నాను, ఇదిగో నేనున్నాను, నీకోసం ఎదురు చూస్తా ఉన్నాను చూడు అని నీకు కనిపిస్తానే ఉంటుంది. అది ఇది పోతానే ఉంటుంది, ఇది వస్తానే ఉంటుంది, పోతానే ఉంటుంది, వస్తా పోతా ఉంటే వస్తానే ఉంటుంది. లోకంలో బ్రతికినంత కాలం శోధనలు అనేవి రాక తప్పవు.
అర్థమవుతుందా? ఆ శోధనలు వచ్చినప్పుడు నీ అమూల్యమైన విశ్వాసం, దేవుని ద్వారా అనుగ్రహించబడిన ఆ విశ్వాసం ఏం కావాలి అంటే ఆ పరీక్షకి నిలిచినదై ఉండును గాక. అట్టి కృపతో ప్రభు నింపును గాక. ఆ విశ్వాసం పరీక్షకి నిలబడాలి. ఎప్పుడైతే నిలిచినదై ఉంటుందో అప్పుడు ఆయన ప్రత్యక్షమైనప్పుడు మెప్పు, మహిమ, ఘనత ప్రతి ఒక్కరికి కలుగునుగాక. ప్రతి ఒక్కరికి ఆయన దయచేయునుగాక. అందుకని యేసు ప్రభువారు అన్న మాట ఏం తెలిసినా, పేతురు, సాతానుగాడు మిమ్మల్ని పట్టాడు, పట్టుకున్నాడు, గోధుమల వలె జల్లించాలని కోరుకున్నాడు. అయితే నీ నమ్మకం ఉందే, నువ్వు నన్ను నమ్మావే, నేను పిలిచినప్పుడు నువ్వు నమ్మావే, నేను నీలో నమ్మకం పెట్టానే, ఆ నమ్మకం తప్పిపోకుండానట్లు నేనేం చేశాను తెలుసు, నీకోసం వేడుకున్నా. వేడుకున్నాను గనుక నీవు స్థిరపడిన తర్వాత నీ సహోదరులు కూడా నీవు స్థిరపరచుము. యేసయ్యకి మహిమ కలుగును గాక. ఈ రోజున జీవితపు అనుభవాన్ని ఒకసారి గుర్తెరగండి ప్రియమైన వార్లరా. సాతానుగాడి చేతిలో ఒకవేళ చిక్కి జీవితమే ఇక అయిపోయింది, ఇక అయిపోయింది అనుకున్న ఆ పరిస్థితులకి వచ్చి ఉన్నావేమో నాకైతే తెలియదు. కానీ ప్రభు అంటాడు, నీ నమ్మిక తప్పిపోకున్నట్లుగా నీకోసం నేను వేడుకుంటూ ఉన్నాను, ఇక మీద నీవు స్థిరపరచబడతావు. హల్లెలూయా. నా ప్రభు అందరినీ స్థిరపరచును గాక. ఎందుకు స్థిరపరుస్తాడు తెలిసిన? నీ సహోదరులను భర్తగా ఉన్న నిన్నెందుకు స్థిరపరుస్తాడంటే భార్యను స్థిరపరిచేదానికి. భార్యగా ఉన్న నిన్నెందుకు స్థిరపరుస్తాడయ్యా అంటే భర్తగా ఉన్న ఆ వ్యక్తిని స్థిరపరిచేదానికి. భార్యాభర్తలుగా ఉన్న మిమ్మల్ని ఎందుకు స్థిరపరుస్తాడయ్యా అంటే నీ కుటుంబంలో ఉన్న నీ పిల్లల్ని నువ్వు స్థిరపరుస్తావని. మిమ్మల్ని ఎందుకు స్థిరపరుస్తాడయ్యా అంటే మీ ఇంటి ప్రక్కన వాళ్ళని, ఎదురింటి వాళ్ళని, పక్కింటి వాళ్ళని, తెలిసిన ప్రతి ఒక్కరిని స్థిరపరుస్తారు అని ప్రభు అంటాడు. నీ నమ్మిక తప్పిపోకుండా నేను నీకోసం వేడుకుంటా ఉన్నాను రా. యేసయ్యకి మహిమ కలుగును గాక. అందుకనే యోబు కూడా చూడండి ప్రియమైన వాళ్ళరా, నేను శోధించబడిన తర్వాత ఎలా మారుతాను? శుద్ధ సువర్ణంగా మారుతాను. అందుకనే దైవజన పౌలు గారు ఆయన మాట అంటాడు, ఏమని తెలిసిన ప్రియమైన వాళ్ళరా, మంచి పోరాటం పోరాడాను, నా పరుగు నేను కడముట్టించాను, విశ్వాసము నేను కాపాడుకున్నాను. ప్రభువు నాకు అనుగ్రహించిన విశ్వాసం ఏ రోజునైతే ఆయన నన్ను దర్శించాడో, ఏ రోజునైతే ఆయన నాకు కనిపించాడో, ఏ విశ్వాసం అయితే నాకు అనుగ్రహించి ఉన్నాడో ఆ విశ్వాసం నేను కాపాడుకున్నాను. నాకు శ్రమలు వచ్చాయి, వేదనలు వచ్చాయి, బాధలు వచ్చాయి, కుమిలిపోయిన పరిస్థితులు ఉన్నాయి, కన్నీళ్ళు అనపాలుగా మార్చుకున్న పరిస్థితులు ఉన్నాయి, ఆపదలు వచ్చాయి, వేదనలు కలిగాయి. అన్ని విషయాలలో నా విశ్వాసాన్ని మాత్రం నేను చెప్పండి కాపాడుకున్నాను, కాపాడుకున్నాను. ఇక మీదట నాకేముంది చెప్పరేమండి? అది అది ప్రభు మనకు దయచేస్తాడు. ఆయనకే కాదు, నావలే ఆయన ప్రత్యక్షత అపేక్షించి ప్రతి ఒక్కరికి ఆయన ఆ దినమున దయచేస్తారని దేవుని వాక్యం తెలియజేస్తున్న సత్యం. కనుక ప్రియమైన వాళ్ళరా, మన వ్యక్తిగత జీవితంలో ప్రభు అనుగ్రహించిన నమ్మిక లేదా ప్రభు ద్వారా అనుగ్రహించబడిన విశ్వాసము అనేది ఏ రోజున త్రోసివేయకుందుముగాక, అందులో నుంచి తొట్టిల్లకుందుముగాక, తొలగిపోకుందుముగాక. యేసు నామములో అట్టి కృపతో నింపి ప్రభు నింపి నడుపును గాక. ఈ వాక్యం ఒక్కొక్కరి జీవితంలో ఫలింప చేయును గాక.
కీర్తించి నిన్నే గణపరతునయ్యా మనసార నిన్నే.